హాయ్ అందరికీ. ఇక్కడ నేను కాకరకాయ కూర చేశాను. అసలు ఎంత బాగుందో. ఎవరైనా కాకరకాయ చేసేటప్పుడు చేదుగా ఉంటుంది తినరు ఇంట్లో అనేవాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఈ కాకరకాయ కర్రీకి హాఫ్ కిలో కాకరకాయ తీసుకున్నాను. ఇలా మీడియం సైజు ఉండేటివే తీసుకోండి, బాగుంటుంది కాకరకాయలు. ఇవి నాటువి, హైబ్రిడ్ కన్నా ఇవే టేస్ట్ బాగుంటుంది. వీటిని ఈ విధంగా తొక్క తీసి క్లీన్ చేసుకున్నాను. అలాగే కొబ్బరి పేస్టు కొద్దిగా, తర్వాత ఆనియన్స్ ఒక 2 తీసుకున్న, వెల్లుల్లిపాయలు కొద్దిగా, కరివేపాకు, అలాగే టమాటో కూడా ఒక 3. ఈ కాకరకాయలను ఈ విధంగా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వంకాయని ఏ విధంగా కట్ చేస్తామో నూనె వంకాయకి అదే విధంగా కట్ చేశాను. ఇక్కడ నేను గింజల్ని తీయలేదు, ఎందుకంటే ఇవి లేత కాకరకాయలు కాబట్టి గింజలు కూడా కొంచెం లేతగా ఉంది. కానీ గింజలు కూడా టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు, మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి కదా. ఈ కాకరకాయ గింజలు ఫ్రై చేసేటప్పుడు కూడా అంతే, నేను వాడతాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక చూసారు కదా, ఇలా అంటే చాలు వచ్చేస్తాయి గింజలు. ఎక్కువ ముద్రగా ఉంటే తీసేయండి, లేతగా ఉంటే వాడచ్చు. ఇక్కడ నేను లేతగా ఉంది కాబట్టి ఈ గింజలను వాడుతున్నా, పడేయలేదు అసలు. తర్వాత ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను, అందులో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, అలాగే ఆవాలు వేసి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి, సరిపోతుంది. తర్వాత ఆనియన్స్ కూడా ఇందులో వేసుకున్నాను, అలాగే కరివేపాకు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయ ఉంది కదా, వాటిని ఇందులో వేసి కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే ఫ్రై చేయండి. మెయిన్ ఇక్కడే ఇలా ఫ్రై చేస్తేనే కొంచెం చేదు కూడా తగ్గుతుంది, ముక్క కూడా కొంచెం సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్గా వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇక్కడ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, అందుకే స్టార్టింగ్లోనే ఎక్కువ ఫ్రై చేయకూడదు ఆనియన్స్ని. తర్వాత ఇక్కడ నేను టమాటో ముక్కలను కూడా వేసుకున్నాను. అందులోనే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాను. ఇక్కడ చింతపండు గుజ్జు వేసాను కదా, ఈ ముక్కలకి పట్టే వరకు ఫ్రై చేయండి ఒక 2 నిమిషాలు అలా. ఎప్పుడైతే ఆ పులుపు అనేది ఈ కాకరకాయ ముక్కలు పడుతుందో చేదు కూడా బాగా తగ్గిపోతుంది. నేనైతే ఈ విధంగా చేస్తాను చేదు తగ్గడానికి కాకరకాయ కూర చేసేటప్పుడు. అలాగే ఇక్కడ నేను 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. కొద్దిగా అంటే మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకున్నాను కొత్తిమీర. ఇక్కడ చూసారు కదా, ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి.
ఇక్కడ కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేశాను. ఇక్కడ మెయిన్ ఏమంటే పేస్ట్ వేసినప్పుడు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి, లేదంటే అడుగు అంటుతుంది. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి వేశాను కదా, మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ గ్రేవీ బట్టి అంటే మరీ ఎక్కువ వేయకుండా హాఫ్ కిలోకి అది సరిపోతుంది కొబ్బరి. తర్వాత ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి గ్రేవీ. మరీ నీళ్ళగా ఉంటే అస్సలు టేస్ట్ బాగుండదు, నీళ్ళు ఎక్కువగా ముక్కలన్నీ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకే వేసాను. ఇదంతా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని మూత క్లోజ్ చేసి కరెక్ట్గా ఒక్కటంటే ఒక్క విజిల్ రావాలి అంతే, మరీ ఎక్కువ రాకూడదు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ కర్రీకి కొంచెం కొత్తిమీర వేద్దాం లాస్ట్లో. అది ఎందుకో తెలీదు, నాకు కొత్తిమీర కూరలో వేయాలంటే కొంచెం ఎక్కువగానే వాడేస్తూ ఉంటాను. అంత పిచ్చి కొత్తిమీర చూస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కడే కానీ అస్సలు చెదిరిపోకుండా నీట్గా వచ్చింది కాకరకాయ. ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో ఎందుకు వద్దంటారో కాకరకాయ చేసినప్పుడు అస్సలు వద్దన్నారు, చేదు అస్సలు ఉండదు, అంటే పూర్తిగా ఉండదని కాదు, చాలా వరకు తగ్గిపోతుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.